మన దేశం మిగతా దేశాల సరిహద్దుల వద్ద భద్రతకు చేసే ఖర్చులో సింహభాగం చైనా, పాకిస్తాన్ సరిహద్దుల వద్ద చేస్తోంది. దాదాపు వేలాది మంది సైనికులను ఈ ప్రాంతంలో మోహరిస్తోంది. వారి కోసం ప్రతి ఏటా వేలాది కోట్లు ఖర్చు చేస్తోంది. ఒకవేళ ఆ దేశాలు కనుక మన మాదిరిగా శాంతి మంత్రాన్ని పాటించి ఉంటే మనకి ఇంతలా ఖర్చయ్యేది కాదు. ఆ డబ్బును ఇతర పనుల కోసం ఖర్చు పెడితే మన దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి చెంది ఉండేది. చైనా, పాకిస్తాన్ దేశాలు నిత్యం మన దేశ సరిహద్దుల్లో ఏదో ఒక గొడవను సృష్టిస్తూనే ఉంటాయి. సరిహద్దును దాటి మన దేశంలోకి ప్రవేశించాలని భావిస్తూనే ఉంటాయి. పాకిస్తాన్ సరిహద్దుల్లో ఉన్న జమ్మూ కాశ్మీర్లో నిత్యం ఏదో ఒక ఉగ్రఘాతుకం జరుగుతూనే ఉంటుంది. ఇక అరుణాచల్ ప్రదేశ్లో భూభాగాలను తమవని చైనా పేర్కొంటూనే ఉంటుంది. గాల్వాన్ లోయ లాంటి ప్రాంతాల్లో దూకుడు చర్యలు కొనసాగిస్తూనే ఉంటుంది. అయితే చైనా, పాకిస్తాన్ ఆగడాలకు చెక్ పెట్టేందుకు భారత్ సిద్ధమవుతోంది. తన రక్షణ సామర్థ్యాన్ని మరింతగా పెంచుకునే ప్రణాళికలను అమలు చేస్తోంది. కాగల కార్యం గంధర్వులు తీర్చినట్టు భారత్ మదిలో కోరికను ఇప్పుడు నెరవేర్చే పనిని రష్యా భుజాలకెత్తుకుంది. శత్రు దేశాలపై పైచేయి సాధించేందుకు భారతదేశానికి tu-160M white swan bomber యుద్ధ విమానాలను ఇవ్వనుంది. Tu-160M white swan bomber యుద్ధ విమానాలకు పొడవైన రెక్కలు ఉంటాయి. ఈ విమానాలను భారీ రన్వేల మీదుగా తీసుకెళ్లాల్సి ఉంటుంది. వీటిని నడపడానికి పైలట్లు, సిబ్బందికి ట్రైనింగ్ ఇవ్వాల్సి ఉంటుంది. దీనివల్ల భారతదేశానికి ఇండో పసిఫిక్ ప్రాంతంలో బలమైన రక్షణ వ్యవస్థ ఏర్పడుతుంది. రష్యా వద్ద Tu-160 యుద్ధ విమానాలున్నాయి. tu-160M white swan bomber యుద్ధ విమానాలు వాటికి అడ్వాన్స్డ్ వర్షన్. ఈ యుద్ధ విమానాలు ప్రపంచంలోనే వేగంగా ఎగురుతాయి. సూపర్ సోనిక్ యుద్ధ విమానం లాగా పరుగులు పెడతాయి. బరువైన పేలోడ్లను మోసుకెళ్తాయి. ఇందులో నలుగురు సిబ్బంది కూర్చోవడానికి అవకాశం ఉంటుంది. 12 లాంగ్ మిసైల్స్, 12 లాంగ్ టర్మ్ మిసైల్స్ ను ఇది మోసుకెళ్తుంది. ఇందులో 4 ఇంజన్లు ఉంటాయి. ఒకసారి ఫుల్ ట్యాంక్ చేస్తే 12,000 కిలోమీటర్ల వరకు పరుగులు పెడతాయి. గరిష్టంగా 16,000 మీటర్ల ఎత్తులో ఎగురుతాయి. గంటకు 2,220 కిలోమీటర్ల గరిష్ట వేగంతో ప్రయాణిస్తాయి. ఇండో పసిఫిక్ ప్రాంతంలోని కొంతకాలంగా చైనా విన్యాసాలు చేస్తుంది. ఈ ప్రాంతం మీద పట్టు సాధించడానికి భారత్ కొంతకాలంగా ప్రయత్నాలు చేస్తుంది. రష్యా అందించే tu-160M white swan bomber యుద్ధ విమానాల ద్వారా అది సాధ్యమవుతుందని భారత్ భావిస్తోంది. అయితే ఈ యుద్ధ విమానాలను భారత్ తీసుకుంటుందా లేదా అనే విషయాలపై స్పష్టత రావాల్సి ఉంది.